ఇది కథానిక ఇమ్మిగ్రేషన్ చెకింగ్ కౌంటర్ దగ్గర తెలుగు వాళ్ళందరూ ఒక గుంపుగా ఉన్నారు వాళ్ళు తెలుగు వాళ్లే అని అరమైలు దూరం తెలిసిపోయేలా గట్టిగా కేకలు వేసుకుంటూ మాట్లాడుకుంటున్నారు ఏదో విషయం మీద వాదించుకుంటూ ఒక నిర్ణయానికి రాకుండా ఎవరి మాట ఎవరూ వినకుండా సోఫాల్లో కూర్చుని ఉన్నారు మిత్రులు ముగ్గురు అక్కడికి చేరుకోగానే అమ్మయ్య మీకోసమే ఎదురుచూస్తున్నాం మీ పాస్పోర్ట్ సిట్ ఇవ్వండి అంటూ పలకరించారు రామరాజు గారు ముగ్గురు తమ పాస్పోర్ట్లు ఆయనకు అందించారు గజపతిరాజు రామరాజు గారు ఆ టీం లీడర్ వయసు అరవై మూడేళ్లు అయినా నలభై మూడేళ్ల వ్యక్తుల ఉషారుగా ఉండడం ఆయన ప్రత్యేకత ఆయన తలమీద మచ్చుకైన లేదు ఆయన ముఖం మీద టార్చ్ లైట్ పెట్టి వెతికిన ఒక్క కూడా కనిపించదు ఆయన శరీరంలో ఒక రోగమైన ఎన్నడూ చేసుకోలేదు ఆయన మనసులో ముసలిభావాలు లేవుగాక లేవు నడివయస్కుల మధ్యలో పడుచువాడిలా పడుచువాళ్ల మధ్యలో అనుభవజ్ఞుల్లా ఉంటాడు ఆయన ముఖం చూస్తే గత జీవితం మొత్తంలో ఎవరిమీద కనీసం కోపం కూడా తెచ్చుకోనట్లు అతి ప్రశాంతంగా అతి హుందాగా ఉంటుంది ఆయన తన ఇరవయో ఏట నుండి పార్టీ మెంబర్ ముక్కుసూటిగా మాట్లాడడం నిక్కచ్చిగా ఉండగలగడం ఆయనలో గొప్ప లక్షణాలు రామరాజు గారు ఆ పాస్పోర్ట్లను కూడా కౌంటర్లో చెకింగ్ నిమిత్తం అందచేశారు ఐదు నిమిషాల తర్వాత అందర్నీ దగ్గరకు పిలిచారు బిలబిల్లాడుతూ టీం మెంబర్స్ అందరూ ఆయన చుట్టూ గుమ్ముగూడారు కామ్రేడ్స్ అంటూ గొంతు సవరించుకున్నారు సోవియట్ రష్యా మనం చిరకాల మిత్రులం మన ఇరు దేశాల మధ్య స్నేహం పెంపొందించడానికి ఇరు దేశాలు కలిసి ప్రపంచ శాంతి కోసం కృషి చేయడానికి ఈ పర్యాటనలు ఏర్పాటు చేయబడ్డాయి ఈ శాంతి పర్యటన వల్ల ఇరు దేశాల ప్రజల మధ్య మైత్రి సుహృద్భావం బలపడి ప్రపంచ శాంతికి దోహదం చేస్తాయనటంలో సందేహం లేదు ఢిల్లీ అశోక హోటల్లో నిన్న మధ్యాహ్నం సమావేశంలో మన పర్యటన వివరాలు చూడబోయే ప్రదేశాలు పాలు పంచుకునే సమావేశాలు వీటి గురించి స్థూలంగా తెలియజేయడం జరిగింది అందరికి అలాగే మన బృందంలోని ముప్పై మంది పరిచయాలు కూడా జరిగాయి ఆ సమయానికి రాలేకపోయిన ఒక సోదరి నిన్న రాత్రి ఢిల్లీ చేరుకుని ఈ ఉదయం ఫ్లైట్ అందుకోగలిగారు కూడా మన తెలుగు ఆడపడిచే కావడం విశేషం ఆమెను మీకు పరిచయం చేస్తాను అంటూ మాటలు ఆపి ఇటు అటూ పరికించి రాధాకుమారి గారు ఇటు రండి అని పిలిచారు రామరాజు గారు రాధా ముకుళిత హస్తాలతో సభ్యులందరికీ నమస్కరించి పక్కకు వెళ్ళిపోయింది రాధాకుమారి డిగ్రీ తర్వాత ఆర్కిటెక్చరల్ డిప్లొమా చేశారు తణుకు ప్రాంతంలో గొప్ప ఆర్కిటెక్చర్గా పేరు తెచ్చుకున్నారని కూడా మాకు తెలిసింది చిన్న వయసులోనే మంచి గుర్తింపు పొందినందుకు చాలా సంతోషం ఆమె కూడా పాలు పంచుకోవటం వల్ల మన బృందం మరింత బలపడిందని నమ్ముతున్నాను త్రీ చీర్స్ టు రాధా అంటూ తమ ఉపన్యాసం ముగించారు అందరూ చప్పట్లు కొత్తి తమ ఆనందం వ్యక్తం చేశారు రాధా మరొక్కుమారు ముకిలిత హస్తాలతో తన కృతజ్ఞతలు తెలియజేసింది అందరికి సరిగ్గా ఆ సమయంలో ఇమ్మిగ్రేషన్ కౌంటర్కు కుడివైపు వంద గజాల దూరంలో అండర్గ్రౌండ్లో నిర్మించిన టాయిలెట్ రూమ్లో ఒక దానిలో దూరి లోపల బోల్టు బిగించాడు ఒక వ్యక్తి తన భుజానికి ఉన్న బ్యాగు తీసి ఫ్లెష్అవుట్ ట్యాంక్ మీద పెట్టి మెల్లగా రుమాలుతో ముఖం ఒత్తుకున్నాడు తరువాత ఒడుపుగా తెరిచాడు బుస్సుమంటూ లోపల నుండి ఒక్కసారి పైకి లేచింది సర్పరాజు బేబీ బీ కూల్ అంటూ ఒడుపుగా దాన్ని చేతపట్టి దలసరి పాలిథిన్ కవర్ జేబులో నుంచి తీసి జాగ్రత్తగా ఆ సర్పాన్ని అందులోకి పంపించాడు ఇంత దూరం నిన్ను జాగ్రత్తగా తెచ్చింది నన్ను కరిచి చంపడానికి కాదు బేబీ దాని పని పట్టడానికి ఓకే తనలో తానే అనుకుంటున్నట్లు పాలిథిన్ బ్యాగ్ వంక చూస్తూ అన్నాడు నల్లని సంచిలో ఇటూ అటూ తిరుగుతూ చప్పుడు చేస్తోంది నాలుగడుగుల సర్పరాజు అది ది గ్రేట్ ఇండియన్ వైపర్ జాతికి చెందినది దాన్ని ఓవర్కోట్ క్రింద జాగ్రత్తగా దాచి బ్యాగ్ భుజానికి తగిలించుకుని తీసుకుని బయటకు అతడు కౌంటర్ దగ్గర జనమంతా గుంపులుగా కబుర్లు చెప్పుకుంటున్నారు ఆ వ్యక్తి మెల్లగా నడుచుకుంటూ లగేజీ దగ్గరకు వెళ్లాడు తాను గుర్తుపెట్టుకున్న బ్యాగ్ జిప్పు మెల్లగా ఉడతీసి పాలిన్ సంచి అందులో పడేసి మళ్ళీ వెంటనే జిప్పు మూసేశాడు దీర్ఘంగా ఊపిరి పీల్చుకుని చుట్టూ కలియచూశాడు తనను ఎవరూ గమనించలేదన్న నిశ్చయానికి వచ్చిన తర్వాత జేబులో నుంచి పైపు తీసి పొగాకు దట్టించి ముట్టించాడు తృప్తిగా మూడుసార్లు పీల్చి పొగ వదిలాడు విలాసంగా పర్యాటన బృందంలో తెలుగు వాళ్లందరూ ఒకరి గురించి మరొకరు వివరాలు అడిగి తెలుసుకున్నారు అంతలోనే ఎర్రగా సన్నగా ఉన్న ఒక వ్యక్తి అటువైపు వచ్చాడు రామరాజుగారితో రెండు నిమిషాలు ఏదో మాట్లాడాడు తర్వాత రామరాజుగారు అతడిని అందరికీ పరిచయం చేశాడు డియర్ కామ్రేడ్స్ ఈయన మనతో పాటు పర్యాటనంతా కలిసి తిరిగే ఇంటర్ప్రెటర్ రష్యన్ భాష నుండి అనువాదం చేయటం మన భావాలను రష్యన్లకు తెలియజేయటం పర్యాటన ఏర్పాట్లో తోడ్పడటం ఇవన్నీ చేయటం కోసం రష్యన్ ప్రభుత్వం ఈయన్ని మన కోసం సహాయంగా పంపింది పేరు సర్గాయ్ సార్గాయ్ కాదు సార్గి నమస్కారం మీ అందరికీ అంటూ అతడు చేతులెత్తి నమస్కరించగానే చప్పట్లతో ఆ ప్రదేశమంతా మారుమ్రోగిపోయింది అతడు కృతజ్ఞత సూచకంగా తలవంచాడు నాకు కొంచెం తెలుగు వచ్చు కాని మోస్ట్లీ ఇంగ్లీష్ థ్యాంక్ యూ అన్నాడు చిరునవ్వుతో అందరూ అతడికి విష్ చేశారు సర్గీ రామరాజుతో రెండు నిమిషాలు మాట్లాడి కౌంటర్ వద్దకు వెళ్లాడు కామ్రేడ్స్ మనం కొంచెం సేపట్లో లంచ్ తీసుకుని తర్వాత ఫ్లైట్లో బయలుదేరి లెనిన్ గార్డ్ చేరుకుంటాం తాష్కొండ్లో పర్యటన మనం తిరిగి వచ్చేటప్పుడు ఉంటుంది ఐదు నిమిషాల్లో ఇమిగ్రేషన్ కౌంటర్లో మన పాస్పోర్ట్లు చెకింగ్ పూర్తయిపోతుంది కాస్త ఓపిక పట్టండి అంటూ చెప్పి కౌంటర్ వైపుకు కదిలాడు ఆయన కూడా హలో బ్రదర్స్ అంటూ వంశీ గాగుల్స్ సర్దుకుంటూ అక్కడికి వచ్చాడు అతడి వెనకాలే రాధ ఉంది వంశీ రాధను విడివిడిగా అందరికీ పరిచయం చేశాడు తర్వాత మురళి మురారి మోహన్ ఇలా పరిచయం చేసుకున్నారు నా పేరు మురళి విజయవాడలో ప్రైవేట్ కాలేజీలో లెక్చరర్గా పనిచేస్తున్నాను ఒంటరిగాణ్ణి నా పేరు మురారి విజయవాడలో వ్యాపారం అఫ్కోర్స్ పెళ్లి కాలేదింకా మోహన్ కృష్ణ సింప్లీ మోహన్ డాక్టర్ని అంటూ ముగ్గురు తమను తాము పరిచయం చేసుకున్నారు రాధ అందరికీ చిరునవ్వుతో నమస్కరించింది ఒక నడివయస్కురాలు వయస్కురాలు హడావిడిగా మధ్యలోకి చొచ్చుకు వచ్చింది నా పేరు రత్నం డాక్టర్ రత్నం బోలెడంత పేరున్న గవర్నమెంట్ గైనకాలజిస్ట్ని ఎంత బిజీగా ఉన్న రష్యా పర్యటన అనగానే మానుకోలేకపోయి బయలుదేరి వచ్చేశాను ఈ పదహారు రోజుల్లోనూ బోలెడంత ప్రాక్టీస్ పోతుంది అయినా తప్పదు కదా అంది లావుగా కళ్ళజోడుతో ఉందామి ఖరీదైన పట్టు చీర కట్టింది మెడలో కాసుల పేరు వేసుకుంది తనకున్న ఐశ్వర్యం వివరాలన్నీ హైదరాబాదులోనే కాకుండా రష్యాలో కూడా చాటాలన్న పట్టుదలతో వచ్చినట్లుందామి మేడం మీరు గవర్నమెంట్ ఆసుపత్రిలో పనిచేస్తున్నానన్నారు కదా మరి ప్రాక్టీస్ పోతుందంటారేంటి మురారి క్రాస్ ఎగ్జామినేషన్ ఆరంభించాడు ఆవిడ సమాధానానికి కొంచెంసేపు తడుముకుంది అబ్బే మేం ప్రైవేట్ ప్రాక్టీస్ చేయకూడదు రాష్ట్రంలో రావణాసురుడు డాక్టర్ల ప్రాణాలు తీస్తున్నాడు మాట మాటవరచు కన్నానంతే అంది సర్గీ రామరాజులిద్దరూ అంతలోనే వచ్చారు పదండి లంచ్ తీసుకుందాం రెస్టరెంట్ అధిక అంటూ చూపించాడు సర్గి అందరూ సర్గి చూపించిన రెస్టారెంట్ వైపు నడిచారు తాష్కంఠ్ ఎయిర్పోర్ట్లోని ఆ రెస్టారెంట్ చాలా విశాలంగా ఉంది ఒకే పర్యాయం సుమారు రెండు వందల మంది కూర్చుని తినగలిగేంత అనువుగా రౌండ్ టేబుల్స్ కుర్చీలు అమర్చబడి ఉన్నాయి టేబుల్స్ మధ్యనున్న ఖాళీలో నుంచి ట్రాలీల్ని తోసుకుంటూ తినుబండారాలు ప్లేట్లో సర్దుకుంటూ హడావిడిగా తిరుగుతున్నారు బేరర్లు వాళ్లందరూ ఆడవాళ్లే కావటం విచిత్రంగా తోచింది మురారీకి చూడు బంగాళదుంపల్లా ఎలా ఉన్నారో అన్నాడు మురళీతో గొనుక్కున్నట్లు అందులో ఏ ఒక్కరైనా సరే నీ మెడకాయను వాళ్ల చేతుల మధ్య పెట్టి నొక్కేశారంటే సరి నీ పని పనైపోతుంది మూసుకో అంటూ మిత్రుణ్ణి హెచ్చరించాడు మురళి నవ్వుకుంటూ జోక్స్ వేసుకుంటూ టేబుల్స్ చుట్టూ సర్దుకుని కూర్చున్నారు అందరూ ప్లేట్లలో వడ్డించిన పదార్థాలు సగభాగం ఎవ్వరికీ బోధపడలేదు అర్థమైందల్లా యాపిల్ ముక్కలు వెన్న గచ్చకాయ రంగులో ఉన్న రొట్టె అంతే అవి కాక ఇంకా ఐదారు రకాల ఉడికినవి ఉడకనివి వాళ్ల మధ్య ఉన్నాయి సుమారు ఏడెనిమిది కోలా సీసాలు వాటి పక్కనే గ్లాసుల్లో ఉన్నాయి మురారికి ఆకలి దహించుకుపోతుంది కానీ టేబుల్ మీద పదార్థాలు చూసేసరికి సగ నీరసం ముంచుకొచ్చింది వంశీ సంగతి సరే సరి కొంచెం తేడాగా అందరి పరిస్థితి ఇంచుమించు అలాగే ఉంది అయితే బయటపడ్డానికి బిడియం అడ్డు వచ్చిందరికీ చకచకా నాప్కిన్స్ పరుచుకున్నారు ఫోర్కులు చెంచాలు చేతపట్టుకున్నారు కాని తెగించి ఏ పదార్థమూ నోట పెట్టలేకపోయారు ఆ తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినండి ప్రతి శుక్రవారం మీ ఫేవరెట్ పాడ్కాస్ట్ యాప్ లో కొత్త రిలీజ్ అవుతుంది ఇది కథానిక